నూట ఎనిమిది అడుగుల ఎత్తు, రెండు వందల అరవై రెండు అడుగుల పొడవు, నాలుగు వందల రెండు స్తంభాలపై అబ్బురపరిచే హిందూ దేవతామూర్తుల ప్రతిమలు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో అబుదాబిలో నిర్మించిన అతిపెద్ద హిందూ ఆలయాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. భారతీయ శిల్పకళా సౌందర్యం, హిందూ ధర్మం ఉట్టిపడేలా బాబ్ స్వామినారాయణ సంస్థ దీన్ని నిర్మించింది. యుఏఈ రాజధాని అబుదాబిలో దాదాపు ఇరవై ఏడు ఎకరాల విస్తీర్ణంలో భారతీయ శిల్పకళా సౌందర్యం, హిందూ ధర్మం ఉట్టిపడేలా బాబ్ స్వామినారాయణ సంస్థ ఈ గుడి నిర్మించింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ దేవాలయానికి ఏడు గోపురాలున్నాయి. అరబ్ ఎమిరేట్స్ లో ఏడు ఎమిరేట్లకు ప్రతీకగా ఈ గోపురాల్ని కట్టారు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Rajasthan నుంచి దిగుమతి చేసుకున్న పాలరాతిని ఆలయ నిర్మాణానికి వాడారు. వేలాది మంది శిల్పులు, కార్మికులు దాదాపు మూడేళ్లు కష్టపడి ఈ అద్భుత కట్టడంలో పాలు పంచుకున్నారు. గుడిలో నాలుగు వందల రెండు పాలరాతి స్తంభాలను అమర్చారు. ఒక్కో స్తంభంపై దేవతామూర్తులతో పాటు పలు శిల్పాలను చెక్కారు. ఆలయ నిర్మాణానికి మొత్తం ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. గుడి దిగువ భాగంలో గంగా, యమునా నదుల ప్రవాహాన్ని ప్రతిబింబించేలా కృత్రిమ ప్రవాహాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆలయం పశ్చిమాసియాలో అతిపెద్ద హిందూ దేవాలయంగా నిలుస్తోంది. ఆలయంలోని రాతి ఫలకాలపై రామాయణం, శివపురాణం, భాగవతం, మహాభారతం లాంటి హిందూ పురాణ గాథల్ని చెక్కారు. ఆలయ ప్రాంగణంలో సందర్శకుల కేంద్రాలు, ప్రార్థనా మందిరాలు, ఎగ్జిబిషన్లు, లెర్నింగ్ ఏరియాలు, పిల్లల క్రీడా ప్రాంతాలు, పార్కులు, ఫుడ్ కోర్టులు ఉంటాయి. భూకంపాలు, ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గుల్ని తట్టుకునేలా ఆలయాన్ని నిర్మించారు. ఆలయంలో పెద్ద సంఖ్యలో సెన్సార్లు ఏర్పాటు చేశారు. ప్రకృతి వైపరీత్యాలు, వాతావరణ మార్పులపై అవి నిరంతరం డేటా సేకరించేలా అమర్చారు. మొత్తంగా యుఏఈలో తొలి హిందూ ఆలయంగా బాబ్ స్వామినారాయణ టెంపుల్ ప్రాముఖ్యత సంపాదించింది. Dubai Abu Dhabi Sheikh Zayed highway సమీపంలోని అల్రబ్బా సమీపంలోని అబు మురీఖాలో ఇది నిర్మించారు. ఈ ఆలయానికి యుఏఈ ప్రభుత్వం ఇరవై ఏడు ఎకరాల స్థలాన్ని విరాళంగా ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆలయ శంకుస్థాపన జరిగింది. ఈ ఆలయ ప్రాంగణంలో మూడు వేల మంది భక్తులు ఒక్కసారిగా దర్శనం చేసుకోవచ్చు. ఇందులో ఒక కమ్యూనిటీ సెంటర్, ఒక ప్రదర్శనశాల, గ్రంథాలయం, పిల్లల పార్కు ఉన్నాయి. ఆలయ ముఖద్వారాన్ని మొత్తం ఇరవై ఐదు వేలకు పైగా రాతి ఫలకలతో నిర్మించారు. దీనికోసం గులాబీ ఇసుకరాయి, పాలరాతి శిల్పాలను చెక్కి అందంగా తయారు చేశారు. ఈ పని కోసం రాజస్థాన్, గుజరాత్కు చెందిన కళాకారులు పనిచేశారు. ఈ గుడికి వాడిన పింక్ ఇసుకరాయి రాజస్థాన్ నుంచి రవాణా అయింది. ఈ ఆలయాన్ని సాంప్రదాయ నాగర్ నిర్మాణ శైలిలో నిర్మించారు. నూట ఎనిమిది అడుగుల ఎత్తుతో దీన్ని నిర్మించారు. బాబ్స్ మందిర్ చుట్టూ చక్కగా రూపొందించబడిన ఘాట్లు గంగా, యమున నదులను తలపించేలా తీర్చిదిద్దారు. ఈ ఆలయంలో dome of harmony, dome of peace అనే రెండు గోపురాలు నిర్మించారు.
ఆలయ ప్రవేశం దగ్గర ఎనిమిది విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఇది సనాతన ధర్మానికి పునాది అయిన ఎనిమిది విలువలను సూచిస్తుంది. ఆలయ ప్రాంగణంలో ఈ ప్రాంతంలోని పురాతన నాగరికతల్ని కూడా రాతితో చెక్కారు. Maya, Aztec, Egyptian, Arabic, European, Chinese, African చరిత్రలు చెక్కారు. ఇక ఆలయంలో రామాయణ కథలు కూడా కనిపిస్తాయి. ఇక ఈ ఆలయంలో ఏడు మందిరాలున్నాయి. ప్రతి ఒక్కటి భారతదేశంలోని ఉత్తర, తూర్పు, పశ్చిమ, దక్షిణ ప్రాంతాల నుంచి వచ్చిన వివిధ దేవతలకు అంకితం చేయబడింది. కార్బన్ ఆనవాళ్లు తగ్గించడానికి ఆలయ నిర్మాణంలో కాంక్రీట్ మిశ్రమంలో సిమెంటుకు బదులు ఫ్లై యాష్ను వాడారు. ఆలయ భద్రత, సుదీర్ఘకాలం మన్నిక కోసం ఆలయంలో దాదాపు నూట యాభై సెన్సార్లు నిర్మించారు. ఉష్ణోగ్రత, పీడనం, ఒత్తిడి, భూకంప సంఘటనలు ఇవి పర్యవేక్షిస్తూ ఉంటాయి. బాప్స్ మందిర్ ఇప్పటికే M E P Middle East Awards best interior design concept of the year twenty twenty, best architecture style, best traditional Nagar style, రెండు వేల పంతొమ్మిది సంవత్సరపు ఉత్తమ మెకానికల్ ప్రాజెక్టుతో సహా అనేక ప్రశంసలు, అవార్డులను గెలుచుకుంది.